Hi everyone, అందరికి నమస్తే. బ్రదర్, మీ పేరు?
నా పేరు విజయ్.
సంజయ్.
ప్రజెంట్ ఏం చేస్తున్నా మీరు?
ఫోటోగ్రాఫర్.
ఫోటోగ్రాఫర్.
సో బ్రదర్, మనకి ఇప్పుడు తెలంగాణలో 1.5 ఇయర్ అవుతుంది కదా కొత్త గవర్నమెంట్ ఏర్పడి. సో ఈ గవర్నమెంట్ మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఏ విషయంలో అంటున్నారు?
అంటే ఈ పాలన ఎలా ఉంది, మీకు ఏమనిపిస్తుంది?
పాలన విషయంలో. మళ్ళీ 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది, మళ్ళీ రాదనుకుంటున్నాం. మళ్ళీ 15 సంవత్సరాలు.
ఓకే.
ఓకే, అలా 15 సంవత్సరాలకు ఒకసారి అధికారం వస్తుంది, మళ్ళీ 15 సంవత్సరాలకే వాళ్ళకి అధికారం వస్తుంది, మళ్ళీ రాదు. ఈసారి ఏదో ప్రజలు గుడ్డులే ఓట్లేసిన తప్పితే ఏదో ప్రజా పాలన మీద ఏమీ వేయలేదు.
ఓకే. ఎందుకు మీరు అసంతృప్తి పార్టీ మీద, అంటే ఈ పాలన మీద?
మేము అసంతృప్తి లేదు, మేము హ్యాపీగానే ఉన్నాం. హైదరాబాద్లో ఏదో పని చేసుకుని హ్యాపీగా ఉన్నాం. కానీ ఊర్లో చాలా పబ్లిక్ చాలా అసంతృప్తి ఉన్నారు.
ఓకే.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం అంతే ఉంది, ఆ ప్రభుత్వం అంతే, రెండు అంతే ఉన్నాయి.
ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పిన 6 గ్యారంటీలు అమలు పరచలేదా?
6 గ్యారంటీలు ఎవరిని కావాలన్నా, ఫ్రీ బస్ ఎవరిని కావాలి? ఫ్రీ బస్సులో తిరగలేంత స్తోమత ఏం పబ్లిక్ ఏం లేరు. ఫ్రీ బస్తో అవసరమే లేదు. ఫ్రీ బస్సు కొట్టుకోని తప్ప యూజ్ నో యూజ్. దానివల్ల ఆడోళ్ళు జుట్టు పట్టుకుని కొట్టుకుని తప్ప దానివల్ల నో యూజ్. ఎవడు ఏ పనిలో బస్సు ఎక్కాలన్నా ఛార్జింగ్ డబ్బులు లేనంత స్థితిలో ఏ మొగోడు లేడు తెలంగాణలో.
ఓకే.
అలా అందరూ అభివృద్ధి చెందే ఉన్నారు.
అంటే ఇప్పుడు మనకి వాళ్ళు ఏం చెప్తారంటే, మేము 6 గ్యారంటీ అమలు పరుస్తున్నాము కదా, సో మేమే కదా అసలైన పాలన మాది, మేము ఇల్లు కట్టిస్తున్నాము, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాము, ఇప్పుడు ఆడ వాళ్ళకి పింఛన్ ఇస్తాము, అన్నింటిలో మేము మా ప్రభుత్వం బాగుందని వాళ్ళు అంటారు.
అవును. ఒక ఇంట్లో ఒకటి కట్టిస్తుండ్రు ఈ మధ్యకాలంలో, అది కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రాలేదు. వాళ్ళ ఇబ్బందులు కూడా చాలా ఉన్నాయి. ఆ తర్వాత మిగతా ఆడవాళ్ళకి ఎవరికి డబ్బులు ఏం రాలేదు. ఎవరికి నా మహిళలకు నెలకు 2000 రూపాయలు ఏ మహిళకు కూడా రాలేదు. ఒకసారి మైక్ పట్టుకుని ఊర్లో తెలుస్తుంది ఎవరు 2000 ఇస్తున్నారు, ఎవరు 2000 ఇస్తలేరు అనేది. దానివల్ల ఈ మధ్యకాలంలో ఒక ఇందిరమ్మ ఇండ్లు ఒకటి శాంక్షన్ అవుతున్నాయి. అవి పూర్తి మొత్తంలో ఫిల్ అవుతాయో చూడాలి మరి.
సో ఇప్పుడు విద్యాపరంగా రైతులకు కానీ ఏ ప్రభుత్వం మంచి చేసింది?
విద్యా వైద్యం ఏ ప్రభుత్వం చేయలేదు. విద్యా వైద్యాన్ని ముట్టుకున్న నాదుడే లేడు, వాళ్ళ నుంచి కాదు కూడా. ఈ 5 సంవత్సరాలు కాదు, ఇంకా 10 సంవత్సరాలు టైం ఇచ్చినా విద్యా వైద్యాన్ని బాగు చేసే వాళ్ళ నుంచి కాదు అది. విద్యా వైద్యం బాగు చేయాలంటే దానికి ఓ పద్ధతులు కావాలి. ఆ పద్ధతులు మీరు పాటించలేరు, చేయలేరు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా రైతు బంధు వాళ్ళు పెట్టారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా మనకి మేము పింఛన్ ఇస్తున్నాము రైతులకు కూడా అని చెప్తున్నారు. అంటే మీన్ వాళ్ళు కూడా రైతు బీమా అని ఉంది కదా పథకం అమలు పరుస్తున్నాం అంటారు వాళ్ళు కూడా.
వాళ్ళ దాంట్లో దోచుకున్నారు, వీళ్ళ దాంట్లో దోచుకున్నారు. ఎవరికేం సామాన్య రైతులకేం లబ్ధి ఏం చేకూరట్లేదు. వాళ్ళ దాంట్లో 100 ఎకరాల నుండి రైతు బంధు ఇచ్చిండ్రు, రైతు బీమాలు ఇచ్చిండ్రు. వీళ్ళ దాంట్లో కూడా ఎట్లా ఇస్తుండ్రు. మామూలు రైతులు లాస్ అవుతుండ్రు. ఎవరు లాస్ అవుతారు? ఎవరికి రైతు బంధు వస్తుంది? రైతు బీమా ఎవరికి వస్తుంది ఊర్లో టైంకు? సరే, ఒకప్పుడన్నా కనీసం ఒక 20 రోజుల కన్నా రైతు బీమా వస్తుంది. ఇప్పుడు రైతు బీమా 20 రోజులు కూడా వస్తలేదు. ఓ 2-3 నెలలు టైం పడుతుంది. అది వానకాలు వినకాలు మొక్కంగా ఇస్తుండ్రు.
సో మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు?
ఉన్న ప్రభుత్వాలు అన్నీ అంతే. ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు అన్నీ అంతే ఉన్నాయి.
అంటే ఏదో ఉండాలి కదా.
మేమైతే లాస్ట్ ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలనుకుంటాం.
బీజేపీకి అవకాశం.
బీఆర్ఎస్ చూసినాము, కాంగ్రెస్ చూసినాము, ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలనుకుంటాం.
రేవంత్ రెడ్డి ఏమంటారు అంటే మాకు తిరుగులేదు, 100% 10 years మేమే ఉంటాం అధికారంలో అంటారు.
నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు 5 సంవత్సరాలు ప్రభుత్వం వచ్చింది, వాళ్ళకి ఒక అలవాటు ఉంటుంది. మళ్ళీ 15 సంవత్సరాలు రాదు వాళ్ళకి.
ఓకే.
ఇప్పుడు 5 సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ 15 సంవత్సరాలు ఖాళీ ఉంటారు వాళ్ళు, అంతే. ఇట్లా అని చెప్పి ప్రజలు ఎప్పుడు మార్పు కోరుకుంటారు కదా, ఆ మార్పులో భాగంగా వాళ్ళకి 15 సంవత్సరాలకు ఒకసారి టైం వస్తుంది, అంతే.
ఓకే. సో మరి బీజేపీకి 8 సీట్లు వచ్చినాయి కదా అన్న, అది వస్తుందని ఎట్లా నమ్మకం?
అరే వస్తుందంటే ఏదో మొన్నదా కాంగ్రెస్ వస్తుంది అనుకున్నావా? టీఆర్ఎస్ మంచి ఊపులో ఉండే, మొత్తానికి క్లీన్ చిట్ అన్నాడు కేసీఆర్, రాలే. రేవంత్ రెడ్డి తీసుకురాలే ప్రభుత్వం బయటికి. దాంట్లో ఒక నాయకుడు ఎవరో రోజు ముందుకు వస్తారు, తీసుకొస్తారు. ఆ ఎలక్షన్లో చెప్పగలుగుతాం, మనం ఏం చెప్పలేము. అది పబ్లిక్ తీర్పిస్తారు, మనం అనుకుంటే కాదు కదా. పబ్లిక్ తీర్పు చెప్పలేము. పబ్లిక్ మంచి మంచి వాళ్ళు అంబేద్కర్ రాసి ఉంటేనే ఓడగొట్టిండ్రు. ఈ రేవంత్ రెడ్డి ఎంత, ఈ ఉన్నోళ్ళు ఎంత? మన దేశంలో అంబేద్కర్ రాసి ఉంటేనే ఓడగొట్టిండ్రు అన్న, వీళ్ళు ఎంత? ఎవరు శాశ్వతం కాదు రాజకీయానికి.
సార్, మీ పేరు?
జాన్ బాబు.
శర్మ.
సూర్య భగవాన్.
సో మీరు ఏం చేస్తారు సార్ ప్రజెంట్?
ప్రజెంట్ నేను జాబ్ చేస్తుంటాను.
నేను ఫోటోగ్రాఫర్.
మీరు సార్?
ఫోటోగ్రాఫర్.
సార్, ఇప్పుడు మనకి అంటే రాబోయే ఎలక్షన్స్ లో 2028లో సో మళ్ళీ ఏ ప్రభుత్వం వస్తుందని మీరు అనుకుంటారు?
ఈ కాంగ్రెస్ ఇప్పుడు అన్ని వాగ్దానాల్ని ఒక క్లియర్ చేస్తే ఇది రావచ్చు, లేని పక్షాన టిఆర్ఎస్.
సార్?
ఈసారి రావాలనుకుంటున్నా బీజేపీ.
బీజేపీ.
బీజేపీ వస్తే ఏమైనా జర మంచిగా అవుతుంది మన దగ్గర. అవును.
సార్ మీరేమనుకుంటారు?
బీజేపీ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే కేసీఆర్ ఆల్రెడీ కుమ్మక్కలు నడుస్తున్నాయి, లోపల అంతా అండర్ గ్రౌండ్ నడుస్తుంది. తర్వాత వచ్చేది అయితే బీజేపీ ఖచ్చితంగా. ఈ తల్లి తండ్రి కూతుర్లు గొడవల్లో మళ్ళీ బీజేపీలో జంప్ అవుతారు 100%. అది బీఆర్ఎస్ ఉనికి లేదు, అయిపోయింది.
ఎందుకు మళ్ళీ? అయిపోయిందా?
అంతే.
అంటే ఇప్పుడు మనకి బీజేపీకి మాట 8 సీట్లు వచ్చినాయి కదా సార్ ఇప్పుడు మొన్న.
అయితే కూడా అయినా కూడా ఇప్పుడు బీజేపీలోకి జంప్ అవుతున్నారు ఖచ్చితంగా. బ్యాక్గ్రౌండ్ నడుస్తుంది. కొన్ని వీడియోలు కూడా యూట్యూబ్ అంటే ప్రకాష్, రవి ప్రకాష్ వాళ్ళు పెట్టినవి చూసాము. అది
అంటే ఇప్పుడు పవర్ ఎక్కువ పార్టీలా చిన్న పార్టీలనే అలయన్స్ అవుతాయి. ఇప్పుడు మనకి బీఆర్ఎస్ లా 38 సీట్లు 39 సీట్లు ఉన్నాయి కదా, సో కాంగ్రెస్ బీజేపీ 8 సీట్లు ఉన్నాయి, సో ఎట్లా అవుతుంది?
ఇది కుటుంబ పాలన కదా, కుటుంబ పాలనలోనూ వాళ్ళ వాళ్ళకి కొట్లాట వచ్చి ఖచ్చితంగా వేరు అవుతుంది. ఎప్పుడైనా సరే పన్నెంటిల్లో కూడా మన నలుగురు అన్నదమ్ములు ఉన్నారంటే ఏదో విధంగా విడిపోతారు కదా, ఆ విధంగానే ఇది అవుతుంది, అంతకుమించి ఏమి ఉండదు.
సార్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము అంటే తను పెట్టిన మేనిఫెస్టో అనేది ప్రజల్లో అమలు పరిచిందా?
కొన్ని అమలు పరిచారు, కొన్ని చేయలేరు. కరెంట్ ఫ్రీ అంటారు, కొన్ని ఫ్రీ ఇస్తారు, మన డబ్బులు లాగుతారు వీళ్ళు. కొన్ని కొన్ని ఏమో లేడీస్కి వాళ్ళకి ఫ్రీ ఇచ్చారు. ఇది ఒకవేళ అన్ని కరెక్ట్ పర్ఫెక్ట్లీ చేస్తే ఇది రావచ్చు కాంగ్రెస్, లేకుంటే టిఆర్ఎస్.
అంటే మేనిఫెస్టో అన్ని అమలు పరిస్తే వస్తుంది, లేకపోతే రాదు.
అయినా కూడా కాంగ్రెస్ అయితే నెక్స్ట్ టైం గ్యారంటీ లేదు, 100% రాదు.
రాదు.
ఎందుకంటే ఈ టైం ఏదో వచ్చింది అంతేగాని బై మిస్టేక్. నెక్స్ట్ టైం అయితే కాంగ్రెస్ అయితే గ్యారంటీ రాదు.
బీజేపీ వస్తుందా?
ఏమో చెప్పలేం. బీజేపీ అయితే 99%.
కాంగ్రెస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అన్నది ఇప్పుడు ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది ఖాతా లేదు.
సార్ ఇస్తున్నారు సార్ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ఊర్లలో కూడా ప్రతి ఒక్క ఊర్లో ఒక ఫస్ట్
అది ఊర్లలో ఇస్తున్నాడు, మనకి ఇక్కడ సిటీలో ఎక్కడ ఇస్తున్నాడు? ఎవరికి ఇచ్చారు చెప్పండి?
అది ఫస్ట్ వాళ్ళు ఏం చెప్తారంటే మేము విడతల వారీగా ఇస్తాము, ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత, అట్లా ఫస్ట్ విడత గ్రామాల్లో ఇస్తాము, సెకండ్ సీట్లు ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు దాకా రేషన్ కార్డులే రాలేదు.
అది ఓన్లీ పేరుకు మాత్రమే, చెప్పడానికి మాత్రమే ఉన్నది వాళ్ళకి.
లేదు, అట్లా లేదు. బీజేపీ
అంటే ఇప్పుడు మనకి మహాలక్ష్మి పథకం పెట్టారు కదా, బస్ ఫ్రీ లేడీస్ కి.
బస్సు ఉన్నది, బస్ ఫ్రీ ఉన్నది, అది బాగుంది లేడీస్కి, కాదంటలేదు. ఏంటంటే డబుల్ బెడ్రూమ్ మెయిన్. ఒక కుటుంబంలో ఉండాలంటే డబుల్ బెడ్రూమ్ ఉండాలి కంపల్సరీ.
అంటే మనకి ఇప్పుడు బీఆర్ఎస్ కంపేర్ చేస్తే కాంగ్రెస్ కంపేర్ అంటే రెండిట్లలో ఏది మంచిగా అనిపించింది మీకు పాలన?
బీఆర్ఎస్ బాగుంది అట్లా అంటే.
బీఆర్ఎస్ బాగుండేనా?
బాగుంది.
సో అంటే మరి బీఆర్ఎస్ బాగుండే కదా, సో ఎందుకు ఓడిపోయింది అని మీరు అనుకుంటారు?
ఓ ఈ ఎందుకు ఓడిపోయిందంటే ఇంకా వాళ్ళ వాళ్ళ కొట్లాటలు అంతే, ఇంకేం లేదు అంతే.
మహేష్. మహేష్.
మీ పేరు బ్రో?
ఆర్కే.
సో బ్రదర్, ఇప్పుడు మనకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన మీ అభిప్రాయం ఏంటి?
కాంగ్రెస్ గవర్నమెంట్ స్వాతంత్రం తెచ్చింది కాబట్టి అప్పటి నుంచి ఒకటొకటి పన్నులు వేసుకుంటూనే వస్తుంది. ఈవెన్ ఇప్పుడు మనకు జేఎన్టీయూ అయినా, ఇలా విద్యా సంస్థలు కానీ, మన గ్రామాల్లో రోడ్లు కానీ, చదువు పరంగా స్టూడెంట్స్ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ప్రతి కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చింది.
సో అంటే ఇప్పుడు ప్రభుత్వము అంటే అన్ని చేస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు చేస్తుంది అన్న. రైతులకి రుణమాఫీ చేసింది, రైతు బంధు ఇస్తుంది. ఇంకా స్కూల్స్ అన్నీ, గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ 10 సంవత్సరాల మొత్తం పడిపోయిన స్కూల్స్ అన్నీ ఇప్పుడు అన్నీ మంచిగా రేవంత్ రెడ్డి గారు చేసిండు.
ఇప్పుడు ప్రజలు ఏందన్నా అసలు మొత్తం అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఏం చేస్తలేదు, అన్న గ్యారంటీలు ఏది అమలు పరచలేదు, మేము మంచిగా అసంతృప్తిగా ఉన్నామా అంటారు.
ఏమి ఇస్తలేదన్న, 6 గ్యారంటీలు అన్నీ.
ఇప్పుడు 6 గ్యారంటీలలో ఒక మహాలక్ష్మి పథకం తప్ప ఏది అమలు కాలేదు అంటారు.
ఇప్పుడు రుణమాఫీ చేసింది, ఫ్రీ బస్ ఇస్తుంది, ఫ్రీ కరెంట్ ఇస్తుంది.
ఫ్రీ కరెంటు కూడా అది జస్ట్ ఒక 10% మాత్రమే పడుతుంది తప్ప మొత్తం టోటల్ లేదంటారు.
200 యూనిట్స్ వరకు కంప్లీట్గా జీరో బిల్లు ప్రతి గ్రామంలో వస్తుంది. ఇందిరమ్మ ఇల్లు ఏ గ్రామం తీసుకున్న ఇందిరమ్మ ఇల్లు 100% ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు అమలు అవుతుంది.
మనకి ఇప్పుడు ఫస్ట్ విడుదలైంది ఎంతన్నా ఒక 5 ఇండ్లు మాత్రమే. ఒక గ్రామంలో ఒక 500 ఇల్లు ఉంటాయి అనుకో, జస్ట్ ఒక 5 గ్రామాలకే విడుదలవుతున్నాయి.
మా గ్రామంలో 60 ఇండ్లు శాంక్షన్ అయ్యాయి.
అసలు
ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తుండ్రు. ప్రతి ఊర్లో ఇల్లు ఇస్తున్నారు.
ఇప్పుడు ఆ ఇండ్లు కూడా ఇచ్చేటోళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకే ఇస్తుర్రు, ఉన్నోళ్ళకే ఇస్తుర్రు, ధనవంతులకే ఇస్తుర్రు తప్ప పేదలను పట్టించుకోవట్లేదు అంటారు.
అన్న, ఇంతకుముందు గవర్నమెంట్ అప్పుడు వేరే ఉండే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు వేరే ఉంది. ఇప్పుడు ప్రతిదీ డిజిటల్ ఉంది. నువ్వు సపరేట్, ఇప్పుడు నువ్వు ఎంత కాంగ్రెస్ కార్యకర్త అయినా కాంగ్రెస్ మెంబర్ అయినా అమౌంట్ తీసుకోనికి రాదు. ప్రతిదీ సిస్టంలో అప్డేట్ చేయాల్సిందే. ఇప్పుడు అప్పట్లాగా డైరెక్ట్ అమౌంట్ తీసుకొని నువ్వు ఇప్పుడు స్టేజెస్ వైజ్గానే అమౌంట్ ఇస్తుంది. ఇప్పుడు నువ్వు ఇల్లు కట్ట, ఇప్పుడు ఒక ఊర్లో ఎవరు ఊర్లో చూసినా నార్మల్గా ఇల్లు లేని వాళ్ళకే ఇప్పుడు నీకు అప్డేట్ ఫస్ట్ ఎవరెవరు అప్లై చేస్తారో ఒక గ్రామానికి ఇప్పుడు సపోజ్ ఒక 50 100 ఉంటాయి అన్న, దానిలో మ్యాక్సిమం అర్హులైన వారికే ఖచ్చితంగా ఇస్తుంది. దానిలో కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అట్లా ప్రొజెక్ట్ చేస్తుండ్రు.
ఓకే.
అంతే.
ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కదా, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అన్నీ, సో అందులో కూడా ఎక్కువ మెజారిటీ మళ్ళీ కాంగ్రెస్కి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
100% వస్తుంది అన్న. ఇప్పుడు ఈ గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్కరు కూడా ఒక ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు ప్రతి గ్రామంలో టీఆర్ఎస్ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తుంది, ఇల్లు లేని వారికి. ఎందుకు రాహన్న? రుణమాఫీ చేసింది, ఫ్రీ కరెంట్ ఇచ్చింది ప్రతి గ్రామంలో.
మహిళలకి నెలకి 2000 పింఛన్ ఇస్తామని చెప్పారు, అది అమలు పరచలేదు. స్టూడెంట్స్ కూడా వాళ్ళకు కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, అది కూడా అమలు పరచలేదు. సో ఎట్లా వస్తుంది విద్యార్థుల పవర్ లేకుండా?
అన్న ఇప్పుడు మేనిఫెస్టో అనేది 5 ఇయర్స్ వరకు గవర్నమెంట్ ఉన్నంత వరకు మేనిఫెస్టో రెడీ చేస్తారు. ఒకటేసారి చెప్పిన మేనిఫెస్టో ఉన్న అన్నీ ఒకటేసారి ఇంప్లిమెంట్ ఏ గవర్నమెంట్ చేయదు.
ఓకే.
బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇంకా వేరే పార్టీస్ ఏవైనా సరే 5 సంవత్సరాలకు సంబంధించిన మేనిఫెస్టో క్రియేట్ చేసి ఇస్తారు. దానిలో ఒకటొకటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతారు. ఏదైనా టైం పడుతుంది. ఇప్పుడు మనకు ఆల్రెడీ మన స్టేటు ఆల్రెడీ అప్పుల్లో ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్కి కొంచెం టైం కావాలి, ఒకటొకటి చేసుకుంటూ వెళ్తుంది, టైం పడుతుంది.
ప్రజలు ఏమంటారు అంటే ఇప్పుడు ఎలక్షన్స్ ముందేమో మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పారు. ఇప్పుడు బడ్జెట్ లేదు, రాష్ట్రం అప్పుల పాలైంది, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి రాష్ట్రం మొత్తం అప్పుల పాలైంది, మా దగ్గర మనీ లేదు, ఇది మేము ఏం చేయలేకపోతున్నాము అని చెప్తున్నారు. సో అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు అది మహేష్ బాబు సినిమా ఉంటుంది ఒకటి, అది సినిమా, ఆ సినిమా అంటే ఆ సీఎం మొదలు ప్రతిదీ ఇంతకుముందు మన స్టేట్ బడ్జెట్ ఎంత ఏంది అనేది పోయిన ఏ గవర్నమెంట్లో తెలియదు. ఇప్పుడు మనకి గవర్నమెంట్కి బడ్జెట్ ఎంత వస్తుంది, మన దగ్గర ఎంత బడ్జెట్ ఉంది, ఎంత ఖర్చు పెడుతున్నా అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది జనాల లోపలికి. అది ఉన్న వాస్తవం చెప్పిండు కాబట్టి అది కొందరు టీఆర్ఎస్ వాళ్ళు అట్లా ప్రొజెక్ట్ చేస్తున్నారు.
ఓకే.
అంతే.
సో ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే మళ్ళీ 10 సంవత్సరాల దాకా మాకు తిరుగులేదు, 100% 2023 వరకు, 2033 వరకు మేము ఉంటాము, అందులో మాకు డోకా లేదంటారు. సో ప్రజలు ఏమంటున్నారు, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేకపోతున్నారు, వాళ్ళకి ఇదే లాస్ట్ ఛాన్స్, వాళ్ళకి ఇంకోసారి ఛాన్స్ ఇచ్చేది లేదంటారు.
అది ప్రజలు అంటలేరు అన్న, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే అంటారు, ప్రజలు అంటలేరు. ప్రజలు చాలా క్లారిటీ ఉన్నారు ఆల్రెడీ. పోయినసారి గవర్నమెంట్ చూసిండ్రు, ఇప్పుడు గవర్నమెంట్ చూసిండ్రు. ఇప్పుడు హైడ్రా ఉంది, హైడ్రా లేకుంటే ఇంతకుముందు ఒక వాన వస్తే ఇప్పుడు ఇదే మన హైదరాబాద్లో ఎట్లా ఎట్లా ఉంటుండేనో, ఎన్ని రోడ్స్ కానీ ఎంతమంది చిన్న పిల్లలు చనిపోతుండ్రి, ఎట్లా ఎట్లా ఉంటున్నారో హైదరాబాద్ అప్పుడు చూసిండ్రు, ఇప్పుడు చూస్తున్నారు.
అది బీఆర్ఎస్ వాళ్ళు అట్లా ప్రొజెక్ట్ చేస్తున్నారు అంతే.
సో ఇప్పుడు అవుట్ ఆఫ్ 10కి కాంగ్రెస్ పాలనకి మీరు ఎన్ని మార్క్స్ ఇస్తారు?
10 ఇస్తా.
తెలుగుకేనా?
10 10 ఇస్తా.
సో బీఆర్ఎస్ 10 ఏళ్ళు ఏలింది కదా, సో దానికి ఎన్ని ఇస్తారు? వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇస్తుందా?
6 ఇస్తా.
6 ఇస్తారా?
వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకే ఇచ్చుకుంటూ పోతున్నారు అంతే, సింపుల్. అది
అంటే పేదల న్యాయం జరుగుతుంది లేదు.
జరుగుతలేదు. ఉన్న వాళ్ళకే ఉన్నాయి, లేని వాళ్ళకి అట్లనే ఉన్నారు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మీరు అన్నారు కదా 6 గ్యారంటీస్ అనేది, సో అందరూ ఏమంటారంటే 50% కాదు, జస్ట్ ఒక 10% మాత్రం అమలయ్యింది, ఒక ఫ్రీ బస్ తప్ప ఈ ఇందిరమ్మ ఇల్లు ఇంకా అమలు పరచలేదు, మన కరెంటు కూడా జస్ట్ చార్జెస్ చెప్పారు కానీ అది పడతలేదు, జస్ట్ ఒక 10% మాత్రం తగ్గింది, ఏం తగ్గట్లే అంటారు.
మూడు అమలు ఇచ్చిండ్రు. చేస్తారు. విద్యుత్ ఎవరైతే అప్లై చేసుకున్నారో అందరికి 200 యూనిట్ వరకు ఇస్తారు. సపోజ్ మనమే అనుకోరు, అట్లా ఇస్తారు.
సో మరి ఇప్పుడు లేడీస్కి పింఛన్ ఇస్తున్నారు, 2000 ఇస్తా అని చెప్పారు, సో అది ఇవ్వలేదు.
అదే మహాలక్ష్మి రాలేదు, మహాలక్ష్మి రాలేదు.
చాలా వచ్చేది ఉంది ఇంకా కానప్పుడు చెప్పాడు.
50% చేశారు, 50% రావాలి ఇంకా.
ఇంకా చాలా రావాలి.
మూడు చేశారు, మూడు చేయాలి.
ఇప్పుడు రైతులకు కానీ విద్యార్థులకు కానీ ఏ ప్రభుత్వం మంచిగా చేసింది? గతంలో 10 ఏళ్ళు బీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది. సో పిల్లల పైన, విద్యార్థుల పైన, రైతుల పైన ఎవరు ఎక్కువ చేసారు?
రైతులకైతే పోయిన గవర్నమెంటే రైతులకు టైం టు టైము రుణమాఫీ కానీ రైతు బంధు కానీ వేసింది. విద్యార్థులకైతే ఎవరు చేయలేకపోతారు. డిఎస్సి ఎవరు వేయలే, వీళ్ళు వేయలే, వాళ్ళు వేయలేదు. అసలు ఏంటంటే ఫ్రీ అన్నీ బంద్ చేసి ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం, ఈ రెండు బిజినెస్గా ఉన్నాయి. వాటిని అయితే ప్రజలకు ఇయ్యగలిగితే మంచి విద్య అందియగలుగుతాం పిల్లలకు. అండ్ ఆరోగ్యపరంగా కూడా చాలా చిన్న తలనొప్పి వచ్చిన హాస్పిటల్లో పోతే టెస్టులు అని అవని ఇవని ఓ 10,000 20,000 చేసి అదొక బిజినెస్గా అయింది. పబ్లిక్ కావాల్సింది ఉచిత భోజనాలు, ఉచిత ఇల్లులు, ఉచిత పథకాలు కాదు, ఉచిత విద్య,
ఓకే, సూపర్.
ఉచితమైన ఆరోగ్యం, ఈ రెండు ఇస్తే పబ్లిక్ చాలు. పిల్లలకు ఇవాళ మనం చదివించాలంటే లక్షలు లక్షలు అవుతున్నాయి. అదంతా కార్పొరేట్ వల్ల, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలే, ఎంపీలే, మంత్రులే.
మనకి ఇప్పుడు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉన్నాయి కదా మరి.
దాన్ని ఇంప్రూవ్ చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్లో మంచిగా చెప్తే ప్రైవేట్కి ఎందుకు వెళ్తాం? మా ఏజ్లో ఉన్నప్పుడు మేము గవర్నమెంట్ స్కూల్లో పోయి చదువుకున్నాం. మా ఎడ్యుకేషన్ కూడా లేదు. ఇప్పుడు ఇంత 3 లక్షలు 4 లక్షలు పెడితే వాళ్ళకు మన తెలుగులో అక్షరాలు రావట్లే, 56 అక్షరాలు రావట్లే.
ఓకే
అది విద్య. వాడు ఏమన్నంటే గూలో కొట్టి చెప్తుండు సమాధానం పిల్లవాడు.
okay, ChatGPT, Google.
Maths రావట్లేదు, ఓన్లీ ఇంగ్లీష్ ఇంగ్లీష్. ఒక ఇంగ్లీష్ నేర్పి ఏం చేస్తారు?
Okay sir, మరి ఇక్కడ ఫాల్ట్ ఎక్కడ జరిగింది?
ఈ గవర్నమెంట్ తప్పిదాలు గవర్నమెంట్. ఏంటంటే మనకు కావాల్సింది ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం, ఈ రెండు ఇస్తే పబ్లిక్ బాగుపడిపోతారు.
ఏది పోయినా పర్లేదు, ఈ రెండు ఇస్తే సరిపోతలేదు.
ఏవి ఇవ్వకుండా ఈ రెండు ఇస్తే
ఈ రెండు ఇస్తే సరిపోతుంది.
సో ఇప్పుడు ఇంకా 3 సంవత్సరాలు టైం ఉంది కదా మనకి కాంగ్రెస్కి. సో మిగతా గ్యారంటీస్ కానీ అమలు పరుస్తారని మీకు నమ్మకం ఉందా?
చెప్పలేము.
లేదు.
ఎన్నికల స్టంట్లో ఇస్తే ఇవ్వచ్చు, లేకుంటే లేకపోతే.
లేదా?
లేదు, పక్కా లేదు.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పటి వరకే కాలేదు, ఇంకా ముందు అయితే అని నమ్మకం లేదు.
మిగులు బడ్జెట్ లేదు, రాష్ట్రంలో బడ్జెట్ లేదు,
లేదు, బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు.
ఓకే.
ఉన్న జీతాలే ఇయ్యలేకపోతున్నారు.
ఓకే.
ఆ మిగులు రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారు లక్షలలో.
ఇప్పుడు మనకి స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అంటే సర్పంచ్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా. సో అక్కడ దేనికి మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది?
అధికార పార్టీకి ఇస్తారు. ఎందుకంటే ఎన్నో అన్న పనులు చేపించుకోవాలని అధికార పార్టీ వస్తుంది. ఏ పార్టీ రూలింగ్లో ఉంటే వాళ్ళకే ఇవి సర్పంచులు కానీ ఎంపీడీ కానీ జెడ్పీసీలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ప్రజలు ఏమంటారంటే చాలా వరకు ఇచ్చిన హామీలే నిలవేర్చలేకపోతున్నారు కదా. సో మేము ఈసారి అతనికి ఓటు వేయమంటారు మరి.
ఏమనేది అంటారు డబ్బులకు కానీ దీనికో కానీ. అధికార ఏంటంటే ఇక ప్రతిపక్ష పార్టీ వచ్చిందనుకో పని చేయలేదు, ఫండ్స్ తెచ్చుకోలేరు.
ఓకే.
అదే అధికార పార్టీ కట్టబెట్టినట్టయితే రోడ్లు కానీ వాటర్ కానీ వాటర్ ట్యాంకులు కానీ ఇట్లాంటివి తెచ్చుకోవడానికి వీలుంటుంది. కాబట్టి అధికార పార్టీకే 90% కట్టబెడతారు.
ఇప్పుడు అధికారం పార్టీ ఉన్నా లేకున్నా ఇప్పుడు సీఎం అనే వ్యక్తి ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క ఎక్కడికైనా మనీ రావాల్సిందే, ఫండ్స్ రావాల్సిందే కదా. అంటే అధికారం పార్టీ ఉంటేనే వస్తాయని రూల్ లేదు కదా.
కంపల్సరీ అధికార పార్టీకే ఎక్కువ ఇస్తారు. వాళ్ళ క్యాండిడేట్ అయితే ఎవరు ఉంటారో వాళ్ళకే ఫండ్స్ వస్తాయి.
అది న్యాయం కాదు కదా.
న్యాయం కాదు కానీ అది అంతే, పార్టీలు అలా చేస్తున్నాయి.
ఓకే.
రూలింగ్ ఉన్న పార్టీ కంపల్సరీగా ఫండ్స్ ఎక్కువ తీసుకుంటాయి.
ఓకే.
అధికార పార్టీ ఎమ్మెల్యే, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే ఉన్నా కూడా ఆయన జీతాలు ఆయనకి ఏదైతే రావాల్సిందో అదే ఉంటుంది. అదే అధికార పార్టీ ఇక్కడ ఓడిపోయిన క్యాండిడేట్ ఉన్నా కూడా వాళ్ళ ఫండ్స్ వస్తాయి.
ఓకే.
మంచిగానే ఉంది, ఒక్కొక్కటి ఒక్కటి అమలు అవుతుంది అట్లా. ఎందుకంటే
బాగానే ఉంది. పథకాలు అదే బస్ పథకం బాగానే ఉంది. ఇంకొకటి రేషన్ సన్న బియ్యం ఇస్తున్నారు, అది బాగానే ఉంది.
అంటే 6 గ్యారంటీలు అమలు అయినాయా?
అన్నీ అమలైనట్టే, కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావటం.
ఇప్పుడిప్పుడే కదా ఇప్పుడు మొదలు పెడుతుర్రు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తుర్రు, ఊరిలో ఇస్తుర్రు, సిటీలో అయితే రాలే, సిటీలో ఇంకా రాలే.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇంకా వస్తాయేమో ఓట్లు ఎలక్షన్ ముందు. ఊరిలో అయితే నడుస్తున్నాయి. కొంచెం బస్సులు అయితే ఒకటి అయిపోయింది. ఇక పైసలు అయితే 2500 వేయలేదు. ఇది ఓట్లు వేసి నాకు ఇస్తాడా ఎట్లా అనేది ఒకటి పథకం కావాలి కదా.
ఇప్పుడు ఇంతవరకు అమలు చాలా వరకు అంటే చాలా పథకాలు ఇంకా అమలు కాలేదు. ఇప్పుడు వచ్చేది స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి.
ఒకటి ఏంటంటే అది అయినాక.
సో దాని మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ లేదా?
ఏమ్మా పడేటట్టు ఛాన్స్ లేదు. అవుతున్నాయి కదా, కొన్ని కొన్ని అవుతున్నాయి కదా, ఇప్పుడే కదా వాళ్ళు చూస్తున్నారు. అవుతాయి, చేస్తారు.
ఇంకా మీకు 3 సంవత్సరాలు ఉంది కదా ఇంకా టైము. సో అయితే అని మీకు నమ్మకం ఉందా?
ఉంది ఉంది, నమ్మకం ఉంది, చేస్తారు.
ప్రజలు ఏమంటారు అంటే అసలు నమ్మకమే లేదు, వాళ్ళు ఇప్పుడే చేయలేకపోతున్నారు, ఇంకా 3 సంవత్సరాలకి వాళ్ళు ఏం చేస్తారు అంటారు.
అది చేస్తారు, చేస్తారు. ఎంత చేయరు, చిన్న చిన్నగా అవుతాయి, ఒకటేసారి అంటే కావు కదా.
ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా, ఈ ప్రభుత్వం అయినా, ఇంకో ప్రభుత్వం అయినా రాంగ్లను అయితే గ్యారెంటీ అయితే ఒకసారి చేయలేరు కదా. ఇవాళ ఒకటి చేస్తారు, ఇంకొక 6 నెలలకు ఒకటి చేస్తారు, సంవత్సరానికి ఒకటి వేస్తారు. ఎమ్మటెమ్మటంటే కష్టమే కదా. ఇప్పుడు ఒకటొకటి పథకం వస్తుంటది. ఇప్పుడు బస్సు తెచ్చారు రాంగ్లోనే, ఈ మన ఆల్రెడీగా బస్సు రాంగ్లోనే పెట్టేసారు, అయిపోయింది. కరెంట్ అయితే కొంతమందికి వచ్చేసింది, కొంతమందికి యూనిట్లు ఒక వైట్ కార్డు ఉన్న వాళ్ళకి వచ్చింది, ఈ మామూలు కార్డు ఉన్న వాళ్ళకి రాదు. అది గ్యారంటీ ఎవరికైనా అమలు చేసుకునే వాళ్ళకి అప్లై చేసుకుంటే. ఇందిరమ్మ ఇల్లు అంటే ఇప్పుడు మనకి హైదరాబాద్లో అయితే లేవు, ఇంకా బిల్డింగ్లు ఏమైనా ఇస్తారు కట్టిన దానికి. ఊరుల్లో అయితే మటుకి స్థలం ఉన్న వాళ్ళకి పైసలు ఇస్తున్నారంటే కడుతున్నారు ఊరుల్లో అయితే. ఇప్పుడు తెలంగాణలో అయితే కావట్లేదు. ఇంకా మన తెలంగాణ అంటే హైదరాబాద్ ఊరికి.
ఇప్పుడు సీఎం ఉండి మాకు అక్కడ బడ్జెట్ లేదు, మొత్తం అప్పులపాలు అయిపోయింది రాష్ట్రము అని అంటారు. సో అలాంటి పక్షంలో అతను నమ్మే ఛాన్స్ ఉందా?
ఇక అదంటే ఇక కామన్ చెప్పకూడదు, కానీ ఇక సీఎం పదవిలో ఉన్నాడు కొంచెం ఆ మాట కొంచెం ఆయన ఇప్పటి చెప్తున్నాడు కాబట్టి దానికి, ఎందుకంటే సీఎం చెప్పకూడదు, అప్పో సప్పో జరపాలి కాబట్టి సంసారం అన్నా కానీ దాన్ని కొంచెం చెప్పుకోవడం మంచిది కాదు. అది బాగా
ప్రజలు ఏమంటారు అంటే ఎలక్షన్స్ ఒక మాట, ఎలక్షన్స్ ముందుకు ఒక మాట చెప్తున్నాడు, ఎలక్షన్స్ తర్వాత ఒక మాట చెప్తున్నాడు. అప్పుడేమో అది చేసి ఇది చేసి అంటుండు, ఇప్పుడేమో మా దగ్గర బడ్జెట్ లేదు, రాష్ట్రం మొత్తం అప్పులపాలు అయిపోయింది అంటుండు.
అప్పుల పాలు అవుతుంది అని అంటే అయింది, అప్పుల పాలు అయిందంటే ఏదో సీఎం పదవి ఉన్నప్పుడు ఒకటి ఏదో కింద మీద ఏదో ఒకటి చేసి బుల్లేసుకురావాలి, చేసుకురావాలి. అయిపోయింది అని అంటే కాదు కదా.
ఓకే. సో ఇప్పుడు విద్యార్థుల మీద, రైతుల పైన ఏ ప్రభుత్వం మంచి చేసింది, ఎక్కువ శ్రద్ధ చూపించింది?
ఇప్పుడు తీర్థాలు అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఇంకా పిల్లలకి ఇంకా కాలేదు, ఇప్పుడు స్కాలర్షిప్లు అవి ఉంటాయి కదా, ఇంకా వదలలేదు. మొన్ననే కొన్ని
రైతు పథకం అంటే వీళ్ళు కూడా వేస్తున్నారు, వాళ్ళు వేసారు, ఈయన కూడా వేస్తున్నారు, రేవంత్ రెడ్డి కూడా వేస్తున్నాడు కదా రైతు పథకం అంటే.
లేదు ఇంకా మాకు రాలేదంటారు రైతులు.
లేదు లేదు, చేస్తున్నారు కదా. బ్యాంకులో లోన్లు చిన్న చిన్న ఉన్న మాఫీ చేస్తున్నారు.
సో ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్స్ లో మళ్ళీ కాంగ్రెస్ అధికారం అంటే ఎక్కువ సంఖ్యలో పోస్టులు వస్తాయనుకుంటారా, లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది అనుకుంటారా?
రావచ్చు, వస్తాయి.
ఇప్పుడు మొన్న ఆల్రెడీ కొన్ని జాబ్లు వదిలిండు, ఏది మన పోలీసు వాళ్ళు జాబ్లు వదిలిండ్రు, కొంతమంది పిల్లలకి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఏదో ఒకటి వదులుతాడు. మొన్న ఏదో రైల్వేలో కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని జాబ్లు వచ్చింది, ఇట్లా వదులుతుంటారు కదా. ఇప్పుడు ఇంకొక 3 ఏళ్ళు ఉంది, చేయలేకపోతే అప్పుడు వేరే ఉంటుంది. ఇప్పుడు ఇంకా 3 సంవత్సరాలు అయితే టైం ఉంది, 2 సంవత్సరాలే కదా అయిపోయింది. మూడో సంవత్సరం అప్పుడు లేక వదులుతాడా లేదా గ్యారంటీ తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ప్రస్తుతానికి చెప్పిన అమౌంట్ అయితే 2500 ఇవ్వలేదు లేడీస్ ఆడవాళ్ళకి ఇస్తా అని మహిళా మండలం. ఇప్పుడు ఈ 3 అయినాయి కదా, ఇంకా ఉన్నాయి కాబట్టి ఇంకొన్ని గ్యారెంటీలు ఉన్నాయి కాబట్టి అయితే లేదని ఇంకొక 1 ఇయర్ ఓట్లు ఎలక్షన్ లాగా తెస్తే తెలిసిపోతుంది. దాన్ని బట్టి పబ్లిక్లో ఏముందని మార్పు తెలిసిపోతుంది.
ఓకే సరే, ఇప్పుడు ఒక 10 మార్క్స్ అనుకో, 10 పాయింట్స్ అనుకో, అందులో కాంగ్రెస్కి మీరు ఎన్ని మార్క్స్ ఇస్తాడు అవుట్ ఆఫ్ 10? ఇప్పుడు ఒక 10 మార్కులు ఉన్నాయి, అందులో కాంగ్రెస్ పాలనకి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు 10కి?
7 మార్కులు, 7,
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
7, 7, 7.
7. Okay sir, thank you sir, thank you so much.